Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో సెనగల తాలింపు చేస్తున్నానండి. ఈ సెనగల తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఫెస్టివల్స్ అప్పుడు చేయడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. దీన్ని ఈవినింగ్ స్నాక్లా చేసుకుని తినడానికి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు శనగలు వేసుకోవాలి. ఈ శనగల్లో రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకుని వీటిని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. శనగలు ఇలా నానిన తర్వాత ఒకసారి కడిగి ఫిల్టర్ చేసి పెట్టుకోవాలండి. శనగల్ని ఉడికించడం కోసం వీటిని కుక్కర్లో వేసుకోవాలి. ఈ శనగల్లో ఒక గ్లాసున్నర వరకు నీళ్లు వేసుకోవాలండి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగల్ని మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత శనగల్ని ఫిల్టర్ చేసి పెట్టుకోవాలండి. ఈ శనగల్ని తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీరా వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. శనగల్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఉప్పు అంతా బాగా కలిసేలా శనగల్ని కలుపుకోవాలండి. శనగల్ని పోపులో వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. శనగలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ సెనగల తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.